ఒకప్పుడు గంజాయి అంటే ఏ సాధు, ఒక్కొక్కసారి ఈ వైద్యంలో గంజాయి అవసరం ఉంటుంది అధ్యక్ష. గంజాయి ఎప్పుడన్నా అవసరం అయితే ఏ సాధువు ఉన్నాడో, ఏ గుడి దగ్గర, ఏ మఠంలో ఏ సన్యాసి ఉన్నాడో ఎత్తుక్కునేవాళ్ళు అధ్యక్ష. జగన్ రెడ్డి పుణ్యాన ఆ ఇబ్బంది లేకుండా చేశాడు అధ్యక్ష. అన్ని చోట్ల మరి గంజాయి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ కాదు అధ్యక్ష. ఒకప్పట్లాగా గంజాయి కావాలంటే కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే ఏమైనా డ్రగ్స్ కావాలన్నా మరి స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో దొరికే పరిస్థితిని కల్పించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఇందాక చెప్పాను అధ్యక్ష, మరి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని పోలీస్ శాఖ గర్వంగా కాలరేసిన మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ గత పాలకుల మరి వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి అధికారులతో బెదిరించి కింద నుంచి పై అడ్డగోలు పనులు వాళ్లతో చేసి వారి ఆ నైతిక సామర్థ్యాన్ని, నిర్వహణ సామర్థ్యాన్ని దెబ్బతీశారు అధ్యక్ష. అలయన్స్లు ఇవ్వలే, వీకెండ్ లీవ్స్ అన్నారు, మభ్యపెట్టారు అధ్యక్ష. ఏ ప్రభుత్వమైనా జీతాలు పెంచిన ప్రభుత్వాన్ని చూశాను కానీ పాపం ఐదేళ్లు అడ్డమైన సేవలు చేయించుకున్నారు అధ్యక్ష పోలీస్ శాఖతోటి. చివరిలో వాళ్ళకే వాతలు పెట్టాడు అధ్యక్ష. కానిస్టేబుల్ దగ్గర నుంచి పై అధికారి దాకా అందరికీ వాతలు పెట్టాడు అధ్యక్ష. పాపం లేటుగా అర్థమైంది పోలీస్ సోదరులందరికీ కూడా. ఈరోజు నియోజకవర్గాల్లో చూస్తే పోలీసు వాహనం ఒకటి కదిలే పరిస్థితిలో లేదు. కొంతమంది అయితే ప్రైవేటు వాహనాలను అద్దెకు తీసుకొని నడుపుతున్నారు. వాటిని మరి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పోలీసుల బలగాల్ని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేందుకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే అందులో రెండు వందల యాభై కోట్ల రూపాయలు మరి మన ఎన్డీఏ.